బిసి ఉద్యమ నేత వేముల రామకృష్ణ అరెస్ట్. రాజ్భవన్ ముట్టడికి పలు సంఘాలు చలో అసెంబ్లీ పిలుపునివ్వడంతో తెల్లవారుజామున బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు వేముల రామకృష్ణ అరెస్ట్ చేశారు.
ఈరోజు ఎక్కడిదక్కడ తెల్లవారుజామ బీసీ ఉద్యమకారులని ఎక్కడిదక్కడ అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఉద్యమ బీసీ 42% రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చినప్పటికీ కూడా తెల్లవారుజామున పోలీసులు ఎక్కడిదక్కడ ఉద్యమకారులని 5 గంటలకే వచ్చి ఇంటికి వచ్చి మరి అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు అన్ని పార్టీలు 42% రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పినారు. ఈరోజు ఏం చేసినాం మేము? టెర్రరిస్టులమా, లేకపోతే దొంగలమా, లేకపోతే ఏంది? పొద్దున పొద్దున 5 గంటలకే వచ్చి మమ్మల్ని ఇంటి నుంచి తీసుకొస్తే మరి సభ్య సమాజానికి ఏం సమాజం చెప్పాలి? ఉద్యమకారులం, ఉద్యమాలు చేస్తాం, బీసీ ఉద్యమాలు చేస్తాం, విద్యార్థి ఉద్యమాలు చేస్తాం. మమ్మల్ని పొద్దున తెల్లవారుజామున 5 గంటలకు తీసుకురావాల్సిన అవసరం ఏముంది? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉద్యమకారులని అణచివేయడం వల్ల ఉద్యమాలు ఆపలేరు. భవిష్యత్తులో ఇంతకన్నా పెద్ద ఉద్యమాలు చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం మెడలుంచే విధంగా 42% రిజర్వేషన్లు అమలయ్యేంత వరకు అన్ని పార్టీల మీద ఒత్తిడి పెంచి 42% రిజర్వేషన్లు అమలయ్యే వరకు ఈరోజు ఉద్యమాలు ఆపేవి లేవు. ప్రజాస్వామ్యంలో ఉద్యమాలు నిరసనలు తెలపచ్చు. మేము శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా నిరసనలు తెలుపుతా ఉంటే తెల్లవారుజామున ఎక్కడిదక్కడ ఉద్యమకారులను అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక పక్కన మద్దతు తెలుపుకుంటేనే ఒక పక్కన మమ్మల్ని అరెస్ట్ చేయడం చాలా దుర్మార్గం. ఈరోజు ఈ వైఖరి మార్చుకోకపోతే మాత్రం భవిష్యత్తులో తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తా ఉన్నాం.